హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఘనుడువైన తండ్రి, పరిశుద్ధుడైన మా యేసయ్య, మరొకసారి నీ పాదసన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఈ రీతిగా ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మొదటి పునరుద్ధాన దినమున సంఘములో చేరి నీ బిడ్డల ఎదురుగా ప్రభు నిలబడిన ఆయన నీ మాటలు వివరించే కృపనిచ్చినందుకు వందనాలు. ప్రతి మాట నీ సన్నిధి నుండి విడుదలవునట్లు కృప చూపండి నాయన. మమ్మల్ని అందరినీ బలపరిచినట్టు, ఆదరించినట్లు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో మొట్టమొదటిసారి మందిరంలో మొదటి ఆరాధనలో మొదటి పునరుద్ధాన దినం అడుగు పెట్టగానే దేవుడు అట్లా అడుగు పెట్టగానే నాకు మామూలు సంతోషాన్ని ఇవ్వలే. హల్లెలూయా. అది ఎందుకనేది అయ్యగారికి ఒక్కడికే అర్థమైంది. ఎందుకు చెప్పనా, నేను చాలా సంవత్సరాల నుంచి ఒక ప్రార్థన నా స నా మనసులో దేవుని సన్నిధిలో ఏంటంటే, ప్రభువా మా చర్చిలో కొంచెం అది వాయించడానికి ఒక లేపు నాయన, అది వాయించేటోళ్ళు కొదువైపోయారు నాయన, కొద్ది సహాయం చేయనైనా అని ప్రార్థన చేస్తూ ఉంటే ఈ రెండు వేల ఇరవై ఆరులో దేవుడు రిషిని లేపుకున్నాడు. హల్లెలూయా. రిషి కొరకు ప్రార్థన చేయండి. రిషి ఇంకా బాగా బలపరచబడినట్ల. కొన్ని మందిరాలకు వెళ్తే చిన్న చిన్న పిల్లలందరూ వాళ్ళు చూస్తే నాలుగు ఐదు సంవత్సరాలే ఉంటాయి, కానీ వాడు డోలక్ కానీ డ్రమ్ము కానీ ఆ కాంగోలు కానీ ఎలా కొడతారంటే, అమ్మో ఈ బుడ్డోడికి అసలు ఈ వయసులోనే ఎలా కొడుతున్నాడు అని ఆశ్చర్యపోయేటట్టుగా ఉంటుంది. అంటే వాళ్ళు అంత యాక్టివ్గా ఉంటారు పిల్లలు. మన చర్చిలో అది కొదువు ఉంది అని కొంచెం బాధ ఉండే, దేవుని కృపను బట్టి ప్రారంభమైంది దేవుని ఉద్యమం. హల్లెలూయా. అది కొనసాగడం కాదు, అది అంచెలంచెలుగా ఎదిగి ఒక మంచి సంగీత విద్వాంసులు మన మందిరం నుంచి వెళ్ళి దేవుడు లేపినట్లు మనందరం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. సరే మంచిది. చదవబడినటువంటి కీర్తన దావీదు రాసినటువంటి కీర్తనలో కొన్ని మాటల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. వాస్తవంగా దావీదు రాసిన కీర్తనల్ని గడిచిన అయ్యగారు ఇక్కడ సింగారంలో ప్రారంభం చేసిన కానుండి, తన పరిచర్య ప్రారంభమైన కాని నుండి దాదాపు ఎన్ని సంవత్సరాలు అనేది కరెక్ట్గా తెలియదు, కానీ ఒక ఏడు సంవత్సరాలు అయ్యగారు ఒక ఏడు సంవత్సరాల నుంచి దేవుని కృపను బట్టి కీర్తనలు ప్రారంభంలో నేను ఒక్కనే చెప్పేవాను కనుక బాగా ఆసక్తిగా చదవడం వలన దాదాపు ఏడు సంవత్సరాలు ఈ కీర్తనలతో నాకున్న ఈ సంబంధాన్ని బట్టి నాకు కీర్తనలు చదువుతుంటే నాకేమనిపిస్తుంది అంటే, ముఖ్యంగా దావీదు గురించి, ఇప్పుడు మన ఇంట్లో మనకు తెలియని వ్యక్తి గురించి ఏదైనా మాట్లాడాలంటే కొంచెం మనకు తెలియనప్పుడు ఏం మాట్లాడతాం, మాట్లాడలేం కదా. ఇప్పుడు రిషి ఉన్నాడు, రిషిని అతనికి తెలియని వ్యక్తి ఎవరినైనా పిలిచి అతని గురించి మాట్లాడినానా అంటే ఏం మాట్లాడలేడు. ఎందుకంటే తనకి అతనితో సహవాసం లేదు, తన గురించి ఏం తెలియదు కాబట్టి. అదే వాళ్ళ అక్క సిరి గురించి మాట్లాడమంటే ఖచ్చితంగా ఒక రోజంతా మాట్లాడు. వాళ్ళ అక్క గుణగణాలు ఏంటి, వాళ్ళ అక్క మార్నింగ్ లేచిన కాడ నుండి ఏం చేస్తుంది, ఏ స్కూల్లో చదివింది చిన్నప్పుడు, ఎట్లా, ఇవన్నీ చెప్పగలుగుతాడు. కారణం ఏంటి? తన అక్కతో తనకి చిన్ననాటి నుంచి వెళ్ళి ఉన్న సహవాసాన్ని బట్టి, సంబంధాన్ని బట్టి. హల్లెలూయా. నాకు దావీదుతో ఈ సహవాసం, ఆయన గురించి ధ్యానం, ఆయన గురించి దాదాపు ఏడేళ్ళ నుంచి ఉండడం వల్ల నాకు దావీదు గురించి మాట్లాడాలంటే నాలోంచి వెళ్ళి చాలా ఎక్కువ మాటలు వస్తూ ఉంటాయి. కారణం ఏంటంటే చెప్పే కదా, ఏడేళ్ళ నుంచి వెళ్ళి దావీదుతో నాకు ఆ వాక్యపరంగా కొన్ని ధ్యానాల పరంగా మంచి సహవాసం ఉంది. దావీదు గుణగణాల గురించి తెలుసుకోవడం కానీ, దావీదు దేవునితో ఎలా ఉన్నాడు, మనుషుల ముందు ఎలా ఉన్నాడు, రాజుగా ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు, గొర్రెలు కాచుకున్నప్పుడు ఎలా ఉన్నాడు, తన ప్రార్థనలు ఎలా చేశాడు, ఇవన్నీ నాకు చాలా ఆల్రెడీ మొత్తం విడిపోయినాయి హృదయంలో. కాబట్టి దావీదు గురించి మాట్లాడాలంటే నాకు సమయం కూడా సరిపోదు, అంత ఇష్టం ఆయన గురించి మాట్లాడాలంటే. అన్ని కోణాలు ఉన్నాయి. భక్తి ఉన్నత స్థాయిలో భక్తి చేశాడు. నేల మట్టుకు పడిపోయిన పాపం వంటి పాపంలో ఉన్నప్పుడు కూడా ఆయన క్యారెక్టర్ ఎలా ఉంది గమనించా. అంత మట్టుకు పడిపోయిన తర్వాత ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ స్థాయికి పడిపోయిన తర్వాత మళ్ళీ ఆ స్థాయికి ఎలా లేచాడు అనేది కూడా ఒక అద్భుతం అద్భుతం. దావీదు జీవితంలో ఆ కోణం ఆలోచన చేస్తూ ఉంటేనే ఒక అద్భుతంగా ఉంటుంది. హల్లెలూయా. ఎన్నో పాఠాలు నేర్పుతూ ఉంటుంది. చదవబడినటువంటి కీర్తనలో ఆ పాప చదువుతుంటే ఒలివా, నేను ఎనిమిదో వచనం అనుకుంటా, ఎనిమిదో వచనం చదివాను. దినమెల్లా నా శత్రువులు నన్ను నిందించుచున్నారు, నా మీద వెర్రి కోపము గలవారు నా పేరు చెప్పి శపింతురు. హల్లెలూయా. మొన్న లాస్ట్ టైం అశ్వాపురంలో కీర్తనలు చెప్తున్నప్పుడు ఒక మాట అక్కడ జ్ఞాపకం చేశా. దావీదు జీవితంలో ఎందుకు ఇన్ని శ్రమలు, దావీదుకు వెనకాల ఎందుకు ఇంతమంది శత్రువులు అని అంటే, ఊరికనే దేవుడు ఎవ్వరికి అవకాశం ఇవ్వడు, పర్మిషన్ ఇవ్వడు. మన మీదికి మన శత్రువైన సాతాను కావచ్చు, లేకపోతే ఏదైనా సరే ఒక ఉపద్రవం, లేకపోతే ఒక శ్రమ ఊరికైనా రాదు. దాని వెనక ఖచ్చితంగా దేవుని ప్రణాళిక ఒకటి ఉంటుంది. దావీదు అరవై ఒకటవ కీర్తనలో ఒక అద్భుతమైన ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థన చదవక్కర్లే, ఇంటికి వెళ్ళాక చూడండి, అరవై ఒకటి రెండులో ఉంటుంది. దేవా, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండకి నన్ను ఎక్కించవా. హల్లెలూయా. ఎంత బాగుంది ఆ ప్రార్థన. ఆ ప్రార్థనలో ఎన్ని మూలాలు ఉన్నాయో తెలుసా? అసలు ఆయన చేసిన ప్రార్థన ఏ స్థాయిలో ఉండి చేశాడు అని అంటే, ఆ సమయంలో గొర్రెలు కాచుకొని ఉండొచ్చేమో, సాధారణమైనటువంటి ఒక బీద స్థితిలో ఉండొచ్చేమో. ఆ స్థితిలో ఉండి ఆయన ఆయన వైపు చూసి చేసిన ప్రార్థన, దేవా నేను ఎక్కలేనంత ఎత్తైన, అంటే తనను దేవుడు ఆశీర్వదించగలడు. ఆ స్థాయిలో దేవుడు తనని ఎంతవరకైనా ఎక్కించగలడు. అదైన విశ్వాసం. హల్లెలూయా. ఆ విశ్వాసాన్ని బట్టి అతను చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు. దేవుడు విని, ఇక దేవుడు మరి ఒకసారి విన్న తర్వాత పూనుకుంటాడు కదా. ఆయన పూనుకునే విధానం ఎలా ఉంటుందంటే, మీకు అర్థమవడానికి చెప్తున్నా. మొదటిగా ఒక సైంటిస్టు ర్యాకెట్ని ఆకాశంలోనికి దాన్ని పంపించాలి ఏదైనా ప్రయోగం కోసం అని అంటే తన ప్రణాళిక ఒకటి ఉంటుంది. ఎలా ఉంటుందనంటే అది ఊరికనే ఆకాశంలోనికి వెళ్ళదు. మీరు ఈ మధ్య చూసారా, లాస్ట్ మంత్ అనుకుంటా ర్యాకెట్ని లాంచ్ చేశారు. దేనికోసం నాకు కరెక్ట్గా తెలియదు. ఇస్రోలో వెళ్ళినప్పుడు ర్యాకెట్ పైకి వెళ్తున్నప్పుడు అది ఎలా వెళ్తుంది అని అంటే, ముందు అది విడుదలై పైకి స్టార్ట్ అయ్యి వెళ్ళేటప్పుడు మొత్తం పొగలు, కింద మంటలు. ఆ మంట తర్వాత అది మెల్లగా పైకి అలా వెళ్తూ ఉంటుంది. వెళ్ళిన తర్వాత చూస్తా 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 చూస్తూనే దూసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది వెళ్తూ వెళ్తూ కూడా కొన్ని విడిచిపెడతా ఉంటుంది. అవన్నీ ఎక్కడ పడిపోతాయంటే సముద్రంలో పడిపోతూ ఉంటాయి. నాకు ఆ మాట ధ్యానం చేసినప్పుడు నాకు అది అనిపించింది, ఒక ర్యాకెట్ని తయారు చేయాలనికి ఆ సైంటిస్ట్కి మైండ్లో ఏముంది అని అంటే, దాన్ని పైకి పంపించాలి అని అంటే అది ఊరికే పంపదు, పంపబడదు. దానికి కింద ఖచ్చితంగా ఫైర్ కావాలి, దానికి మంట కావాలి, దానికి పొగ కావాలి. తర్వాత అది గమ్యాన్ని చేరుకోవాలంటే అది మధ్యలో కొన్ని విడిచిపెట్టాల. విడిచిపెట్టబడి ఆ అంతరిక్షంలోకి వెళ్ళేసరికి మామూలుగా ఇంత కనపడుతుంది కదా, అంతరిక్షంలోకి వెళ్ళేసరికి దాని సైజు తగ్గిపోద్ది. ఎందుకు తగ్గిపోద్ది అంటే విడిచిపెట్టాల్సిన అన్నీ విడిచిపెట్టిన తర్వాత అది గమ్యానికి చేరుకుంటుంది. హల్లెలూయా. దావీదు జీవితంలోది కూడా దేవుడు తన ప్రార్థన విన్నాడు. కానీ ఆ ప్రార్థన ఆయన విని ఆ స్థాయిలోనికి దేవుడు దావీదుని హెచ్చించాలి అని అంటే రాకెట్కి కింద ఫైర్ ఉన్నట్టుగా, రాకెట్కి కింద పొగ ఉన్నట్టుగా అక్కడ ఖచ్చితంగా ఆ స్థాయికి వెంటనే వెంటనే వెళ్ళిపోవడం అసాధ్యం కదా. ఏ స్థా ఏ సిచ్యువేషన్లో ఏ పరిస్థితుల గుండా దేవుణ్ణి దావీదుని దేవుడు పంపిస్తే అక్కడ నమ్మకంగా స్థిరంగా ఉంటాడో దేవుడికి ఒక ప్రణాళిక ఉంది. మన జీవితంలో ఏదైనా ఒక ఆశీర్వాదాన్ని మనం పొందుకున్నాము అనంటే ఏ కష్టము లేకుండా, దాని వెనక ఏ శ్రమ లేకుండా, లేకపోతే ఎవరి పోట్లు, ఎవరి అవమానాలు, ఎవరి నిందలు లేకుండా వెళ్తే నీకు దాని విలువ అర్థం కాదు. ఒకవేళ వెళ్తే ఒకవేళ ఏమవుతుందనంటే నీకు అసలు దేవుని గురించి కృతజ్ఞతా భావం అనేది జీరో. నేను కష్టపడ్డాను ఇంతే ఉంటుంది, నేను కష్టపడ్డా, లేకపోతే నేను నేను నేనే అంటే ఆ సక్సెస్లో ఎవరుంటారంటే మొత్తం నువ్వే ఉంటావు, దేవుడు ఉండడు. కానీ దేవుడు ఏం కోరుకుంటాడంటే ప్రతి వ్యక్తి సక్సెస్లో నేను కనపడాలి అని కోరుకుంటాడు. ఆయన కనపడాలి అని కోరుకున్నప్పుడు ఆయన ముద్ర, ఆయన సిగ్నేచర్ మన సాక్ష్యంలో అణు అణువు కనపడతానే ఉంటుంది. నేను చాలా సాక్ష్యాలు చెప్పగలను, కానీ టైం వేస్ట్ అవుతుంది. మీకు లాస్ట్ టైం మొన్న థర్టీ ఫస్ట్ కూడా మా అమ్మాయి గురించి ఒక సాక్ష్యం చెప్పా. అంటే రేపొద్దున ఆమె సక్సెస్లోకి వెళ్ళిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే ఆమె ప్రతి మూమెంట్లో ఖచ్చితంగా దేవుడు కనపడ్డాడు. హల్లెలూయా, కనపడతాడు. అసలు దేవుడే లేకపోతే ఆమె స్టడీ నైన్త్ తోటే, ఆమె ఎంతవరకు నీ స్టడీ అంటే నైన్తే, కానీ దేవుడు ఉన్నాడు కనుక ఈ రోజున బీటెక్ అయిపోయింది, బ్యాంక్ కోచింగ్. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే దేవుడు మన చుట్టూ మనకొక శ్రమను ఏర్పాటు చేశాడు అని అంటే నీ ప్రార్థన దేవుడు విన్నాడు. నువ్వేదైతే దేవుని సన్నిధిలో ప్రార్థన చేసావో, దేవా ఇగో నా కుటుంబాన్ని ఆశీర్వదించవా, నా పిల్లల్ని బలపరచవా, నా భర్తని బలపరచవా, నా భర్తను ఆశీర్వదించవా, తన ఉద్యోగంలో, తను చేస్తున్న ప్రయాణంలో, తను చేస్తున్న పనిలో నువ్వు తోడుగా ఉండవా అని అంటే ఖచ్చితంగా ఉంటాడు. ఎట్ the same time ఆయన ఉన్నట్లుగా ఆయన అక్కడ నిరూపించుకోవడానికి కొన్ని అనుమతిస్తాడు. దావీదు జీవితంలో ఏం జరుగుతుంది అని అంటే ఎనిమిదో వచనంలో మనం చదువుకున్నాం కదా, అంటే ఎనిమిదో వచనం అనే కాదు, చాలా కీర్తనలలో ఆయన బాధంతా దేవా నా శత్రువులు, దేవా నన్ను ముట్టారయ్యా, నన్ను చంపాలని చూస్తున్నారయ్యా, నన్ను అసలు నాకు నిద్ర లేదు నాయన, నా కన్నులకు నిద్ర లేదు, అసలు నా వల్ల కావట్లే నాయన కావట్, ఈ ప్రార్థనలే ఎక్కువ కనపడతా ఉంటాయి. ఎందుకు ఇంతమంది శత్రువులు? ఒక సమయంలో అంత శత్రువులు బయట వాళ్ళ నుంచి ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ దేవుడు ఆయనకి ఇంట్లో నుంచి వెళ్ళి ఒక శత్రువుని లేపాడు. ఎవరైనా? అబ్షాలోము. అబ్షాలోము సొంత కడుపును పుట్టిన కుమారుడే దావీదుని చంపాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు రాజైన తర్వాత కూడా అన్నీ చేయగలిగి ఉండి కూడా ఏమీ చేయకూడదు, ఎందుకంటే నా కుమారుడు కదా, ఆ శోధనలు ఎవరికి రాకూడదు అసలు. కేవలం నా కుమారుడు నా చేతిలో చావకూడదు అనే రీజన్ తోటి అబ్షాలోము నుండి అరణ్యంలోనికి దావీదు పారిపోయాడు. ఎందుకు పారిపోవాల్సి వచ్చిందంటే అక్కడ చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది అర్థమవుతుంది ఏంటంటే, నేను రాత్రి చదివా ఒక మాట దీంట్లో, సరే, టైం వేస్ట్ అవుతుంది. అయితే నేనేం చెప్తున్నాను, ఈ నూతన సంవత్సరంలో మొదటి పునరుద్ధాన ఈ ఆదివారంలో ఈ కీర్తనలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మొదటిగా మన సక్సెస్లో దేవుడు కనపడాలని దేవుడు కోరుకుంటాడు. ఒకవేళ మనం ఆ సక్సెస్ మార్గంలోనికి వెళ్ళే ప్రయత్నంలో ఇవి వస్తున్నాయని అంటే నీకు ఒక క్లియర్గా ఒక ఒక విషయం అర్థమైపోవాలి, దేవుడు నాకు ఇవ్వబోతున్నాడు, దేవుడు నేను ఏది ప్రార్థించానో అది నాకు ఇవ్వబోతున్నాడని ఇంకా ఇంకా వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. నీ ప్రయత్నంలో ఆటంకాలు వస్తున్నాయి, నీ ప్రయత్నంలో శోధనలు వస్తున్నాయి, శ్రమలు వస్తున్నాయి అనంటే ఖచ్చితంగా ఇంకా దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తున్నాడని గట్టిగా నమ్మేయాలి. తర్వాత రెండవది, ఆ ఆకాశంలోనికి ఎగురుతున్నప్పుడు అది కొన్ని విడిచిపెడుతుందని చెప్పే కదా. ఎందుకు విడిచిపెడుతుంది అని అంటే అలా దాన్ని డిజైన్ చేశాడంటే అది విడిచిపెట్టగలిగితేనే అది తేలికైపోతుంది. అవన్నీ విడిచిపెట్టిన తర్వాత అది తేలికగా గమ్యానికి చేరి ఇక్కడ ఏ ఉద్దేశంతో ఈ సైంటిస్ట్ అక్కడికి పంపించాడో అది ఆ కార్యాన్ని అక్కడ చేసి ఇతనికి చూపించగలదు. ఎందుకు ఈ మాట అనంటే, మన సక్సెస్లోనికి వెళ్ళేటప్పుడు, మనం ఎత్తైన కొండలోనికి ఆశీర్వాదంలోనికి వెళ్ళేటప్పుడు దేవుడు కూడా మనల్ని కొన్ని విడిచిపెట్టమని అడుగుతున్నాడు. హల్లెలూయా. ఏం విడిచిపెట్టాలి? ఏం విడిచిపెట్టాలి? ఏమున్నాయి మనకి ఆ ఆ మార్గంలో దేవునికి ఆయాసకరంగా మనకేమున్నాయి? మన ఆలోచనలు కావచ్చు, మన తలంపులు కావచ్చు, మన చూపులు కావచ్చు, ప్రతీదీ దేవునికి మహిమకరంగా ఉండాలి, అంతే. నువ్వు చూ ఏదైనా చూస్తున్నావు అనంటే నీ అంతరాత్మ చెప్పాలి, నేను చూసే దానిని బట్టి నా దేవునికి ఇది నచ్చేదిగానే ఉంది. ఒక పాట ఉంటుంది కదా, మీకు నచ్చేలాగా మీరు మెచ్చేలాగా నేను జీవిస్తానయ్యా. ఆ పాట అయ్యగారు పరిచయం చేసినప్పుడు మామూలుగా పాడుకోలేము మేము. ఆ పాట చాలా ప్రభావితం చేసింది చాలామందిని. నిజమే, ఆ పాట పాడుతున్నప్పుడు మనం చేసే ప్రతి క్రియ ఆయనకు నచ్చుతుందా లేదా అని మన అంతరాత్మ నిత్యం ఒక ఫైటింగ్ జరగాలి. నువ్వు ఇప్పుడు మందిరంలో కూర్చున్నావు కదా, వాక్యం వింటున్నావు కదా, వాక్యం వింటున్నప్పుడు నీ హృదయంలో అది పనిచేస్తుంది కదా, పనిచేస్తున్నప్పుడు మాట్లాడుతుంది కదా, మాట్లాడినప్పుడు దాన్ని దాని పని జరగనివ్వాలి. వాక్యాన్ని మనం మన హృదయంలో అది పని చేస్తున్నప్పుడు దాన్ని అడ్డుపరచకూడదు. ఏది వాక్యం మన హృదయంలో జ క్రియ చేసేటప్పుడు అడ్డుపరిచేది అంటే మొట్టమొదటిగా ఇగో ఇది, ఇది చాలా డిస్టర్బ్ చేస్తుంది మన ఆత్మీయ స్థితిని. దీని తర్వాత ఇంకా చాలా ఉన్నాయి. మొదటిగా అసలు మన క్రైస్తవుల ఆత్మీయ స్థితిని బాగా అడ్డుకోవడానికి సైతానుగాడు వాడుకునే ప్రధానమైన ఆయుధం మొబైలే.
దేవుడు మనం ఫలించున్నట్లుగా, ఆశీర్వదించినట్లుగా దేవుని సన్నిధిలో నుండి మాటల్ని విడుదల చేస్తుంటే ఆ మాటలు హృదయంలోనికి రా అలా వస్తుంటే ఈ మొబైల్ని ఇలా అడ్డం పెట్టి వాక్యం చెప్తున్నా కానీ ఇలా మొబైల్ చూస్తున్నా చూసినావా ఏమవుతుంది? అడ్డుకుంటుంది. నీ హృదయంలోనికి వాక్యం రాకుండా ఈ మొబైల్ అడ్డుకుంటుంది. మొదటిదైతే. రెండవది నిద్ర. దేవుని కృపను బట్టి మన మందిరంలో ఎక్కువ మంది లేరు అట్లాంటి వాళ్ళు. అంటే మూలం ఉండాలి కదా, సైతాన్ గాడు కొంచెం ఒకళ్ళని పెట్టుకుంటాడు, ఎవరినైనా ఒకరిని. మూలం ఉండాలి కాబట్టి ఒకళ్ళిద్దరు ఉండొచ్చేమో, అది నేను గమనించలేను. అయ్యగారు అయితే ఎప్పుడు నిలబడతాడు కాబట్టి ఆయనకు తెలుస్తుంది. నిద్ర. ఇంటికాడు ఉన్నప్పుడు మనకి కొన్నిసార్లు నిద్ర రాదు, కానీ ఇక్కడికి రాగానే అయ్యగారు మాట్లాడుతా అంటే ఎందుకు జోలప అన్నట్టు ఉంటుంది కొద్దిమందికి. హల్లెలూయా. అది ఏమవుతుంది దానివల్ల అంటే నిద్రపోయినా లేకపోతే మొబైల్ నీకు అడ్డొచ్చినా వాక్యం నీకు నీ లోనికి రాకపోతే అక్కడ ఏం జరుగుతుంది అని అంటే చాలా స్పష్టంగా ఏంటంటే, దావీదు కుమారుడా నన్ను రక్షించు, నన్ను రక్షించు అని వాక్యమై ఉన్న దేవుడు ఆ మార్గంలో వెళ్తుంటే ఆయన పిలిచాడు. ఆటంకంగా కొద్దిమంది ఆయన్ని ఇబ్బంది పెట్టారు, ఆ పుట్టుగుడ్డి వాడిని. అయ్యా ఎందుకు అరుస్తున్నావు, ఎందుకు అరుస్తున్నావు అన్నా వాళ్ళని ఎవరిని పట్టించుకోకుండా, లేదు ఈరోజు వాక్యం నా దగ్గరికి వస్తే, ఆ వాక్యమై ఉన్న దేవుడు నా దగ్గరికి వస్తే నా కష్టం తీరుతుంది, నాకున్న శ్రమ పోతుంది, పుట్టుకతోని గుడ్డివాణ్ణి కదా నేను చూపు పొందుతానని ఒక విశ్వాసముతో వాక్యాన్ని ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టకూడదని ఆ గుడ్డివాడు ఎలా రోధించాడో మన వాక్యం కోసం, అంటే వాక్యమై ఉన్న మన యేసయ్య కోసం అలా రోధించాలి. హల్లెలూయా. ఆలోచన చేయండి. ఆ రోజు యేసయ్య ఆ మార్గం గుండా వెళ్తుంటే పుట్టుగుడ్డివాడు అలా అరవకుండా పక్కన వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నా వాళ్ళకి లోబడిపోయి పర్వాలేదులే వీళ్ళు అరుస్తున్నారు ఇంకోసారి వస్తాడేమో ఇలా నిర్లక్ష్యం చేస్తే ఆయనకు వచ్చేదా? చూపు వచ్చేదా? ఆయన జీవితం మారేదా? హల్లెలూయా. అంటే ఆ ఒక్క పాయింటే కాదు, చాలా విషయాల్లో చాలా విషయాల్లో ఇప్పుడు ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఉన్నారు కొద్దిమంది. వాళ్ళు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నారు అని అంటే వాళ్ళ హృదయం ఈ బ్రతుకు కంటే ఈ ఈ బ్రతుకు కంటే ఇంకా చావే మేలు, ఆ స్థాయిలోనికి వాళ్ళ హృదయం నలగొట్టబడింది, విరగ్గొట్టబడింది. ఆ టైంలో ఆదరించగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఈ ప్రపంచంలో ఎవ్వరు లేరు, ఒక దేవుని వాక్యం తప్ప. ఈ వాక్యము గనక ఖచ్చితంగా ఆ స్థితిలో ఉన్న ఆ సహోదరి లేదా ఆ సహోదరుని వాక్యం గనక హృదయంలోనికి వెళ్తే, నేను ఎన్నో సాక్ష్యాలు విన్నా. ఎడ్వర్డ్ విలియమ్స్ గారు కూడా ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్ళిపోతున్న సమయంలో తన స్నేహితుడు దేవుని వాక్యాన్ని బోధించాడంట. వాక్యం ఏం చేసిందంటే చనిపోయే తనని బ్రతికించింది. బ్రతికించడం మాత్రమే కాదు, విలువలేని వ్యక్తి అంట. చెప్తాడు ఆయన, ఆ క్లబ్బులలో డ్యాన్స్ చేసుకుంటూ మందాగుతూ ఆ గో అమ్మాయిలతో డ్యాన్సులు చేస్తూ, అసలు అది ఊహించడానికి కూడా దరిద్రంగా ఉంటుంది. అట్లాంటి బ్రతుకు ఈరోజు ఎడ్వర్డ్ విలియమ్స్ గారు అంటే ఏంటో తెలుసా? ఒక్కసారి ఊహించుకొని మన మందిరానికి ఆయన వస్తే మనం ఎట్లుంటాం? ఏ స్థాయిలో హెచ్చించాడు.
వాక్యానికి లోబడితే దేవుడు అట్లా హెచ్చిస్తాడు. వాక్యానికి లోబడి వాక్య ప్రకారంగా నడుస్తే దేవుడు అట్లా హెచ్చిస్తాడు. దావీదు జీవితంలో అదే కదా జరిగింది. ప్రార్థన చేశాడు, దేవా నేను ఎక్కలేనంత ఎత్తైన కొండకు నన్ను తీసుకెళ్ళు అని. ప్రార్థించినట్లుగా దేవుడు తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్తుంటే దానికి సంబంధించిన ఆ శ్రమలు, దానికి సంబంధించిన ఆ శోధనలో ఎక్కడ కూడా వాక్యాన్ని విడిచిపెట్టలేదు. ఆయన మాటలు కూడా చూడండి, ఎక్కువ వాక్యాన్ని ఎత్తిపట్టే ప్రార్థన చేస్తాడు దావీదు. వాక్యాన్ని ఆయన ప్రార్థన మనకొక ఏమంటారంటే ఒక బైబిల్ కాలేజీ లాంటిది, మనకు ఒక పాఠశాల లాంటిది, నేర్చుకోవాలి. కానీ దావీదు జీవితంలో దేవుడు ఎన్నో విషయాలు నేర్పుతాడు, ఎన్నో విషయాలు నేర్పుతాడు. చెప్పేగా ప్రారంభంలోనే ఒక మనిషి ఉన్నతమైన భక్తి చేసి నేల మట్టుకు పడిపోయి ఆ భక్తిహీనతలోనికి వెళ్ళినా మళ్ళీ ఎలా లేవాలో దావీదు జీవితమే ఒక పాఠం. ఉన్నతమైన స్థాయికి వెళ్ళి గర్వం ఇట్లాంటివి ఏమీ రాకుండా ఎలా బ్రతకాలో దావీదు జీవితం ఒక పాఠం. హల్లెలూయా. చివరిగా ఇరవై నాలుగో వచనాన్ని చదివి నేను ముగిస్తాను. నేనా నేనిలాగు మనవి చేసి తిని, నా దేవా నా దినముల మధ్యను నన్ను కొనిపోకుము, నీ సంవత్సరములు తరతరములుండుము. ఈ ప్రార్థన దావీదు లాంటి వ్యక్తి ఎందుకు చేశాడు? ఎందుకు చేశాడు? దేవా నా దినముల మధ్య నేను కొని, మీకు గుర్తుందో లేదో, థర్టీ ఫస్ట్ నైటా జనవరి ఫస్ట్కి అయ్యగారు ఒక మాట చెప్పారు, ప్రసంగిలో ఉంటుంది ఆ మాట. ఏంటంటే, ఏ మాట అయ్యా? ముందే పని చనిపోకు అంటాడు.
అధికముగా దుర్మార్గపు పనులు చేయుట ఎందుకు? నీ కాలానికి ముందుగా
అధికముగా దుర్మార్గపు పనులు చేయుట ఎందుకు, నీ కాలమునకు ముందుగానే నీవు చనిపోదు.
ఎలా చనిపోదు?
అంటే దేవుని చిత్తం ఒకటి ఉంది, దేవుని ప్రణాళిక ఒకటి ఉంది. ఏంటి అని అంటే, కరుణాకర్ అనే నేను ఇగో ఇన్ని సంవత్సరాలు బ్రతకాలి అని దేవుని ఉద్దేశం. చాలా జాగ్రత్తగా వినాలి. నేను ఎన్ని సంవత్సరాలు బ్రతకాలని ఉంది దేవునికి అని అంటే సమ్ ఇన్ని ఇయర్స్ ఉండాలని ఉంది. ఒకవేళ నేను మధ్యలోనే ఎందుకు చనిపోతున్నాను అకార్డింగ్ టు ఇందాక ప్రసంగిలో మాట్లాడిన మాట ప్రకారం అంటే నా క్రియలను బట్టే. మీ పిల్లల్ని వదిలేసే నాన్న, ఏం కాదు అన్న వదిలే, వాక్యం మీదే శ్రద్ధ పెట్టు జస్ట్ అంతే. హల్లెలూయా. ఏం చెప్పాను? దేవుని ప్రణాళిక ఒకటి ఉంది. ఇగో ఈ వ్యక్తి నన్ను నన్ను అనుకోండి, ఇట్లా చేయబెట్టుకోండి, నేను ఇన్ని సంవత్సరాలు బ్రతకాలి అని దేవుని ప్రణాళిక. అయితే నేను మధ్యలోనే ఎందుకు చనిపోతున్నాను అని అంటే అకార్డింగ్ టు వాక్యం ప్రకారంగా నేను దేవుడు చిత్తానికి విరోధంగా ఆయన చెప్పినట్లుగా నేను బ్రతకట్లే. నా జీవితంలో దేవుడు ఆయాసపడేటట్లుగా ఏదో దుర్మార్గత ఉంది, నా జీవితంలో దేవునికి నచ్చనట్లుగా ఏదో ఉంది.
అందుకే నేను ఇలా అయిపోతున్నానేమో. ప్రతిదీ దాన్ని అన్వయించమని చెప్పరు, కానీ ప్రభు నందు బ్రతికి ముందుగానే బ్రతికి ముందుగానే మరణించినటువంటి బిడ్డలు కూడా ఉన్నారు. ఇప్పుడు స్టెఫెన్ ఉన్నాడు, యవ్వన వయసులోనే దేవుని యొద్దకి వెళ్ళిపోయాడు. అది వేరు. పాపములో ఉన్న వ్యక్తి గురించి దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. హల్లెలూయా. మొన్న ఒక పాట వింటున్నా, ఆ పాట వింటుంటే దాని కింద ఆ సేవకుని గురించి, లేడు ఇప్పుడు చనిపోయాడు, సేవకుడి గురించి మొత్తం సాక్ష్యం అంతా చెప్తున్నారు. యేసుదాసు గారిని బాబన్న అంటారు. నా విశ్వాసవోడయాత్ర కొనసాగుచున్నది. ఆ పాట మీరు వినండి. వింటుంటే చిన్న వయసులో అన్నది, పదిహేడో సంవత్సరంలోనే సేవకు వచ్చేసాడు. పదిహేడో సంవత్సరంలో సేవకు వచ్చాడు, ఇరవై మూడో సంవత్సరంలో చనిపోయాడు. పదిహేడు నుంచి ఇరవై మూడు ఎన్ని సంవత్సరాలమ్మా? ఇంచుమించు ఆరు సంవత్సరాలు, అంతేనా? ఈ ఆరు సంవత్సరాల్లో ఆయన పరిచర్య, ఆరు సంవత్సరాల్లో ఆయన ఎన్ని శోధనలు అనుభవించాడో, ఈ ఆరు సంవత్సరాల్లో ఆయన శరీరం ఎంత క్షీణించిపోయిందో ఆ ఒక్క పాటలో మొత్తం మీకు కనపడిపోద్ది. ఏదో ఒక మందిరం కడితే తుఫాన్ వచ్చి మొత్తం మందిరం అంతా కొట్టకపోయి, రేకులన్నీ కొట్టకపోయి, చర్చిలో ఉన్న ఆ ఎక్విప్మెంట్స్ మొత్తం ఎక్కడికక్కడ పడిపోయి ఉంటే ఆయన ఇట్లా చూ ఇట్లా చేతులు కట్టుకొని వాటిని చూస్తూ ఇలా ఉంటే ఒక ఫోటో ఉంటుంది. నాకు ఆ ఫోటో చూడగానే ఆ సిచ్యువేషన్లోకి నేను వెళ్ళిపోయాను. అద్భుతమైన పరిచర్య చేశాడండి. ఆరు సంవత్సరాలే మన యోహాన్ బాప్తిసం ఇచ్చి యోహాన్ కనుక ఆరు నెలలు పరిచర్యలో అద్భుతమైన దేవునికి మహిమ తీసుకొచ్చినట్లుగా ఆరు సంవత్సరాల పరిచర్య. ఇప్పటికీ ఆయన పాటలు ఎవర్ గ్రీన్. పోరాటం, ఆత్మీయ పోరాటం. ముందుగానే చనిపోయాడు. ఎందుకు చనిపోయాడు అనంటే ఆయన ఎడల దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఈయన ఉన్నాడు మొన్న పరి పగడాల ప్రవీణ్ గారు, ఆయన చనిపోయాడు తన కాలం కంటే ముందే. ఎందుకు చనిపోయాడంటే ఆయన మరణాన్ని బట్టి కూడా దేవునికి మహిమ వచ్చింది. ఆయన బ్రతుకున్నప్పుడు వాస్తవం చెప్తున్నా, ఇక్కడ నిలబడి ఆయన ఎవరో నాకు తెలియదు. ఆయన మరణించిన తర్వాత అసలు ఆయన నన్ను బలపరిచిన విధానం మామూలుది కాదు. నన్నే కాదు, ప్రపంచంలో ఆయన ఆయన గురించి ఇక తెలియని వాళ్ళు లేరు అన్నట్లుగా సోషల్ మీడియాలో అంత ప్రభావితం చేసింది ఆయన మరణం. అంటే దేవుని మహిమ కొరకు మరణించేవారు. ఇప్పుడు యేసయ్య కూడా ముప్పై మూడున్నర సంవత్సరాల్లోనే ఆయన మరణం. దేవుని మహిమ కొరకు ఆయన కొన్ని మరణాలు అనుమతిస్తాడు. కానీ పాపములో ఉన్న వ్యక్తులు దేవుని ఎడల మంచి ప్రణాళికలు కలిగి ఆశీర్వదించబడాలని దేవుని చిత్తమైతే, దేవుని చిత్తం పరిపూర్ణంగా వారి ఎడల నెరవేర్చబడకుండా వారు దుర్మార్గపు పనుల వలన వాళ్ళు ముందుగానే మరణమవుతున్నారంట. హల్లెలూయా. ఎందుకు ఈ రెండు వ్యత్యాసాలు చెప్పానంటే, కొద్దిమందికి ఉంటుంది కదా, అందులో అయ్యగారు యూట్యూబ్లో కూడా పెడుతున్నారు, అబ్బా ముందుగా అట్లా అనుకుంటే ఫలానా ఆయన పగ పగడాల ప్రవీణ్ గారు, లేకపోతే ఈయన ముందుగానే వాళ్ళు కూడా దుర్మార్గులేనా అని వ్యంగ్యంగా మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దేవుడు ఒక క్లారిటీ ఇవ్వమని ప్రేరేపించాడు. మరణాలన్నీ కూడా అధికంగా దుర్మార్గపు చేసిన మరణాలే కాదు, కానీ మన అంతరాత్మకు అర్థమవుతుంది. మనం మరణించే ముందు నేను దేవుని మహిమ కొరకు నా మరణం ఉందా, లేకపోతే దేవుని దగ్గర నుంచి వచ్చిన ఉగ్రత వలన ఈ ఈ మరణం వస్తుందా, నా దుర్మార్గత వలన ఈ మరణం వస్తుందా అని నీ మనస్సాక్షి నీతో వ్యాజ్యమన్నప్పుడు నీ ఆత్మ లేదు, ఇది నా దేవునికి మహిమకరంగానే ఉంది నా మరణం అని నీ అంతరాత్మ చెప్తే ఖచ్చితంగా నువ్వు ఇక్కడ ముగించగానే అక్కడ ఉంటావు. ఎక్కడ? పరలోక రాజ్యంలో. చాలా జాగ్రత్తగా మనం, ఇది మామూలు విషయం కాదు. ఈ లోకంలో ఒక ఒక ఉద్యోగాన్ని సంపాదించుకోవడానికి నువ్వు పడే ప్రయాస ఎంతవరకు ఉంటుందో, లేకపోతే ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి నువ్వు పడే ప్రయాస ఎంతవరకు ఉంటుందో నాకు తెలియదు. కానీ పరలోక రాజ్యంలో చేరడానికి మాత్రం నీ ప్రయాసం హండ్రెడ్ పర్సెంట్ దేవునికి మహిమకరంగా ఉండాలి. ఎందుకంటే ఉద్యోగం వస్తే పరలోక రాజ్యం రాదు. నిన్న మా ఆవిడ ఒక స్టేటస్ పెట్టింది, ఎంతమంది మీరు విన్నారో తెలియదు. చర్చిలో కుర్చీలు వేస్తే పరలోక రాజ్యం రాదంట. చర్చి అంత శుభ్రంగా ఊడ్చి వాయిద్యాలు వాయించి లేకపోతే ఇంకా పరిచర్య చేస్తే పరలోక రాజ్యం రాదంట. పరిశుద్ధతను కాపాడుకుంటే పరలోక రాజ్యం వస్తుంది. నేను అది డౌన్లోడ్ చేసి పెట్టుకున్నా, మళ్ళీ ఎప్పుడైనా నేను కూడా నా స్టేటస్లో పెట్టుకోవాలని. ఆ మాట కొంచెం ఆలోచింపజేసింది. ఎందుకంటే చాలామంది కొంచెం వ్యక్తిగతమైన ఫీలింగ్ ఏంటంటే, నేను పరిచర్య చేస్తున్నా కదా, దేవుడు ఆశీర్వదిస్తాడు, పరలోక రాజ్యం ఇస్తాడు, నేను పరిచర్యలో ఉన్నా కదా, సేవకులకు సహకారంగా ఉన్నా కదా, చర్చి అంతా ఊడుస్తున్నా కదా, లేకపోతే ఇంకేదన్నా నేను ఆర్థికంగా సహాయం చేస్తున్నా కదా, నేను దశమ భాగాలు ఇస్తున్నా కదా, నాకు పరలోక రాజ్యం ఎందుకు రాదని ఒక భ్రమలో బ్రతికే బిడ్డలు ఉన్నారు. దేవుడు క్లారిటీ ఇచ్చేసిండు, అవన్నీ కాదు, అవన్నీ కాదు, పరిశుద్ధతను కాపాడుకుంటేనే పరలోక రాజ్యం. హల్లెలూయా. నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు చెప్పబడినటువంటి మాటలన్నీ కూడా దేవుడు దీవించునుగాక.